ఏంటంటే పార్ట్ ఫిఫ్టీ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జానకమ్మ అరవిందను దగ్గరకు తీసుకుని, బంగారు తల్లి, ఎంత మంచి పని చేశావు. ఇప్పుడు నీ ఆనందం చూస్తుంటే సంతోషంగా ఉంది. భయపడ్డాను, అసలు ఎందుకు ఇటువంటి వారిని ప్రేమించావు, ఏమిటో వారు నిన్నేం చేస్తారో, ఏదో మాయలో చిక్కుకున్నావేమో, అమాయకమైనది నా బిడ్డ అని ఎన్నో అనుమానాలు తల్లి. అలాగే ఏ పాపం ఎరుగని మనస్తత్వం, అసలు ఇదంతా ఏమిటి అని అర్థం కాని ఆలోచనలతో జరిగిన పెళ్లి నిజమేనా అన్న అనుమానంతో బాధపడుతూ ఉన్నాను. దేవుడికి నేను కొన్ని విషయాలు అనుకొని ఆ విధంగా భగవంతుడిని ఆరాధిస్తూ నిజంగా భగవంతుడి యొక్క శక్తి ఉంది అని ఇప్పుడు గ్రహించుకున్నాను. ఈనాడు నా బిడ్డ సంతోషాన్ని తెలుసుకున్నాను. నా బిడ్డ తన బిడ్డకు తల్లి కాబోతుంది అన్న విషయాన్ని తెలుసుకున్నాను. చాలా ఆనందంగా ఉంది నా బంగారు తల్లి అంటూ కూతుర్ని దగ్గరకు తీసుకొని గుండెలకు హత్తుకొని జానకమ్మ గారు కన్నీరవుతుంటే అరవిందకు దుఃఖమాగలేదు. కాసేపు వరకు రోదిస్తూనే ఉంది. ఎందుకమ్మా, నువ్వు తప్పు చేయలేదు అని నేను నమ్ముతాను. కానీ ఎంచుకున్న మార్గం మంచిదే కాబట్టి ఇబ్బంది లేదు. ఏమీ తెలియక ముందు అనుమానాలున్న మాట నిజమే. కొన్నాళ్ళు నా మనసుకు బాధ కలిగిందే. కానీ నువ్వు చేసిన ఈ పని మంచిదే అయిందిగా. ఇప్పుడు నీ జీవితం పరిపూర్ణంగా కనిపిస్తోంది. మీ నాన్నగారికి దగ్గర బంధువులు అయిన వారిని కోడలివయ్యావు. ఒంటరిగా ఉండే మన జీవితాలకు ఇంత గొప్ప అవకాశం దొరికింది. మీ నాన్నగారు ఇలాంటి వంశాలలో గొప్పగా పుట్టి పెరిగిన మనిషి అని నాకు తెలుసు. కానీ నా కోసం పేదరికం అనుభవించి నీ కోసం నా కోసం కష్టపడి పనిచేసి ఎంతో శ్రమ కోర్చారు. అటువంటి గొప్ప మనిషి త్యాగం ఊరికే పోలేదు. కూతురికి ఆ అదృష్టం దక్కింది అని సంతోషపడుతున్నాను అరవింద అంటూ సంతోషంగా చెబుతుంటే మనసులో విషయాలు ఎన్నో ఉన్నాయి. అసలు నేనే తప్పు చేయలేదు అని తన ఎవరిని ప్రేమించలేదు. తన పెళ్లి బలవంతంగా జరిగింది. అన్ని విషయాలు బలవంతంగా జరిగినా ఇప్పుడు మాత్రం అంతా కూడా మంచే జరిగిందని తల్లికి చెప్పలేక ఆ విషయాన్ని మౌనంగా ఆమె గుండెల్లో చేరగానే అన్నీ మనసులో కదులుతూ తల్లికి కొన్నాళ్ళు దూరమై ఇప్పుడు తల్లిని చేరిన పసిబిడ్డలా తల్లి గుండెల్లో ఉన్న అమృత భావాలకు ఆనందంగా అలా జానకి అమ్మె గుండెల్లో ఒదిగిపోయి ఉండిపోయింది. అరవింద జరిగిన వేదనాభరితమైన జ్ఞాపకాల రూపం కన్నీరుగా ఆమె కళ్ళ నుండి జారిపోతున్నాయి. అరవింద, బాధపడకమ్మా, తల్లి కాబోతున్నావు. ఇక నేను ఆనందంగా ఉంటాను. నేను ఒంటరిగా ఉన్నాను అని నువ్వు అనుకోవద్దు. ఇప్పుడు నేను కూడా పని విషయంలో శ్రద్ధగా ఉన్నాను. అలాగే నాకు భగవంతుని యొక్క పూజ ఎంత ఫలితాన్ని ఇస్తుందో ఈనాడు నా కూతురు వైభోగాన్ని చూసిన తర్వాత అర్థమైంది. ఆ భగవంతుడికి హాయిగా మనస్ఫూర్తిగా మనస్పరించి పూజలు చేసుకుంటూ ఆనందంగా ఉండిపోతానమ్మా అని చెప్తున్న తల్లి మాటలు వింటూ, అమ్మ నిజంగా నేను కొన్ని విషయాలు చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. అవన్నీ నేను తర్వాత చెబుతాను. మీ ఆనందమే ముఖ్యం. ఇటువంటి ఖరీదైన వస్త్రాల్లో ఎంతో అందంగా కనిపిస్తున్నావమ్మా.
నీ ముఖం మీద బొట్టు ఉంటే ఇంకా బాగుండేదని అంటున్న కూతురి వైపు చూసి నవ్వుకుంది జానకమ్మ. స్వామీజీ గారు కూడా అన్నమాట గుర్తొచ్చింది ఆవిడకు. కొండజాతి ప్రాంతంలో అమ్మవారికి పూజలు చేస్తున్నారు దొర. కుంకుమ దిద్దుతూ ఉన్నారు అమ్మవారికి. ఆయన మనసు కూతురు వెళ్ళిపోయాక ఎంతో దిగులు చెందింది. తన భార్యా బిడ్డలను చూడాలని, వారితో ఉండిపోవాలని మనసులో ఏదో ఆందోళన మొదలై అది ఒక బాధగా మనసంతా నిండిపోయి అమ్మవారికి కుంకుమ దిద్దుతున్నప్పుడు ఆయన మనసు కన్నీరైంది. తల్లి, కొందరు ఆడిన స్వార్థపూరితమైన నాటకంలో నా జీవితం కష్టాల పాలయ్యింది. ఆ సమయంలో దారి తెన్ను లేని తీరులో నీ చెంతకు చేరాను. నా జీవితంలో నా ఇంటికి నిన్ను రాజులా ఉండే పరిస్థితిని మార్చి ఈ ప్రాంతానికి దొరగా మార్చావు. ఇక్కడ ప్రజలకు సేవ చేస్తూ నా బాధను మర్చిపోతూ నా జీవితాన్ని ఇలాగే గడిపోయాలి నీ పాదాల చెంత అనుకున్నాను. కానీ నా బిడ్డను నా దగ్గరకు చేర్చావు. అది కూడా కష్ట సమయంలో. ప్రస్తుతం నా బిడ్డ ఆనందంగానే ఉందని తెలుస్తుంది. ఇప్పుడు నా బిడ్డను, నా భార్యను చేరుకోవాలని, నా బిడ్డకు పుట్టబోయే బిడ్డలతో అనుబంధంగా ఉండాలని ఏవేవో ఆలోచనలు, ఆశలు మొదలై నన్ను నిలవనివ్వకుండా చేస్తున్నాయి. ఇక ఈ దొర జీవితంలో ఇమడలేకపోతున్నాను. ఏది మనస్ఫూర్తిగా చేయలేకపోతున్నాను. జానకిని చూడాలని నా మనసు తపించిపోతుంది. ఎన్నాళ్ళు తల్లి ఈ పరీక్ష, నాకు విముక్తి కావాలి అని ఆలోచిస్తూ బాధపడుతున్నారు భాస్కర్రావు గారు. తానక్కడి నుండి తన కుటుంబాన్ని చేరుకోవాలి అన్న ఆశ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుండి ఆ ప్రాంతంలో తీరైన వ్యక్తులను ఎన్నుకొని వారికి ఆ కొండ ప్రాంతాన్ని రక్షించుకునే పద్ధతులన్నీ నేర్పిస్తూ శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు. యువకులకు బలమైన వారికి శిక్షణ ఇస్తూ ఆ ప్రాంతాన్ని రక్షించుకుంటూ నాగరికతను కూడా ఆహ్వానించే పద్ధతిని ప్రవేశపెడుతున్నారు. ఆ విషయంలో పూర్తి శ్రద్ధలు తీసుకుంటున్నారు భాస్కర్ రావు. తను ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణం లేకపోలేదు. తన జీవితం గురించి ఆలోచిస్తూ తన కుటుంబం మీద మమకారంతో మనసు నిండిపోయి చేసే పనిలో క్రమశిక్షణ తగ్గిపోయింది. తను చేస్తున్న వైద్యంలో కొన్ని విషయాలు మర్చిపోయి ఆ మందులు ఉపయోగపడకుండా తయారయ్యాయి అని తెలుసుకొని వాటిని పారవేశారు. ఏ పని మీదైనా శ్రద్ధ, భక్తి, ఆసక్తి ఉన్నవాళ్ళు క్రమశిక్షణగా అన్నీ జరుగుతుంటాయి. కానీ ఎప్పుడైతే తనకంటూ ఒక జీవితం ఆకర్షిస్తుందో ఆ జీవితం మీద ఉన్న ప్రేమతో జరుగుతున్న విషయాలను బట్టి పట్టకుండా ఒక రకమైన స్తబ్దుగా అయిపోతారు. ఇంత వయసు వచ్చినా కూడా భాస్కర్ గారికి అలాంటి స్తబ్దత ఏర్పడుతూ ఉంది. నాకు ఆరోగ్యం వికటిస్తూ ఉంది. మీరు ఈ బాధ్యతలు తీసుకోవాలంటూ అక్కడ అన్ని విధాల సమర్థులైన ఇద్దరు వ్యక్తులను తన ఎంపిక చేసుకొని ఆ వ్యక్తులకు అన్ని విధాల విద్యలు, జ్ఞానము, వైద్య విధానాలు దొరక ఆ కొండ ప్రాంతం వారికి తీర్పునిచ్చే విద్యలలో అన్ని విషయాలను చెబుతూ ఉన్నారు శ్రీకర్ణ, లక్ష్మీ ప్రసన్న దంపతులు. జానకమ్మను తమతోనే తమ మనిషిగా ఎప్పటికీ ఉండాలని కోరారు. అమ్మాయికి అన్ని విషయాలు పట్టించుకోవాలని, మాకెలాంటి ఇబ్బంది లేదని, ఇది నీ సొంత ఇల్లుగా భావించాలని చాలా గౌరవంగా చెప్పారు. జానకమ్మ నవ్వుతూ, అలా పద్ధతి కాదు. నెలలు నిండిన తర్వాత మా ఇంట్లో సౌకర్యాలు లేవు కాబట్టి ఇక్కడికొచ్చి నేను అమ్మాయి దగ్గరే ఉంటాను. ఇప్పుడు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. అక్కడ ఒక షాప్లో పని చేస్తున్నాను. బాధ్యతలను విస్మరిస్తూ ఒక చోట ఉచితంగా ఉండాలంటే నా మనసుకు నచ్చదు అని జానకమ్మ గారు మృదువుగా లక్ష్మీ ప్రసన్న గారికి చెప్పిన మంచి విషయాలను తిరస్కరించారు. అలా కొద్ది రోజులు ఉన్న తర్వాత కూతురి అరవిందకు ఎలా ఉండాలో కొన్ని విషయాలు చెప్పి, ఇబ్బంది ఏమీ లేదమ్మా అన్న విషయాన్ని కూడా చెప్పి, అల్లుడికి అందరికీ చెప్పి తన ఊరు బయలుదేరింది జానకమ్మ. వెళ్ళేటప్పుడు అరవిందకు కాస్త దుఃఖంగా అనిపించింది. కానీ ఆమె బెంగ తీరే వరకు అక్కడ ఉండడంతో కొంతవరకు ఆ విషయాన్ని తేలిగ్గా తీసుకోగలిగింది అరవింద. దేవానంద్ అరవిందను షాపింగ్కి తీసుకెళ్లి మంచి మంచి డ్రెస్సులు కుట్టించాడు. అన్నీ సిద్ధం చేశాడు. మనం అక్క దగ్గరకు వెళ్తున్నాం, అక్కడే ఉంటాము కొన్ని రోజులు అని చెబుతుంటే సంతోషంగా అరవింద మనసులో అనుకున్న దానితో ఎలా అన్న భయం కూడా అరవిందకు కలగకపోలేదు. దేవానంద్ కారణం లేకుండా తనను తీసుకెళ్లి పెళ్లి చేసుకోవడమేమో కానీ కొత్తగా అతను చేస్తున్న ఏ పనినైనా ముందు భయంగా చూడడమే అరవిందకు తెలియకుండానే అంటుకుంటుంది. భయపడకు అరవింద, అక్కడికి వెళ్తే తెలుస్తుంది అక్క ఎంత మంచిదో. వేరే ఇంటికి వచ్చిన భావన నీకు కలగదు. ఆడపడుచులా పెత్తనాలు చేయలేదు. మీ అత్తగారికి నీ మీద అనవసరమైన మాటలు చెప్పదు. మా అక్క చాలా మంచిది అని చెప్పాడు దేవానంద్. వేదవతి కోపంతో రగిలిపోతుంది. తెలియకుండానే తన గోడ మొత్తం తగలబడిపోయింది. ఎలా జరిగిందో అనే విషయం తెలీదు. విచిత్రం ఏమిటంటే వేదవతి విరోధులుగా భావించే వారి రక్త మాంసాలకు అలవాటు పడ్డ కుక్కలు అన్నీ కూడా వికట జీవుల్లా మిగిలాయి. జరుగుతున్న విషయాలు వేదవతికి ఏమీ అర్థం కాలేదు. తను విధించిన పద్మవ్యూహంలోని వస్తే బయటకెళ్లే అవకాశం లేక ప్రాణాలు కోల్పోతారు. అదే ఇన్నాళ్ళు జరిగిన దారుణం. కానీ ఇప్పుడు ఆమె పద్మవ్యూహంలోకి ఎవరో చొరబడుతున్నారు. పద్మవ్యూహం చక్రాన్ని మొత్తం కూడా ఛేదించింది ఎవరు? అన్నీ ఇలా ఎందుకు జరుగుతున్నాయి? ఒకదాని తర్వాత ఒకటి అని ఆవేశంతో రగిలిపోయింది వేదవతి. మనిషిలో మూర్ఖత్వాన్ని నాశనం చేయాలంటే ఆ వికృతమైన మనస్తత్వం ఉన్న మనిషికి చుట్టూ ఉన్న చెడుని ఛేదించడమే అసలు ముఖ్యమైన విషయమన్న రాజనీతి తెలిసిన దేవానంద్ వేదవతి అత్త దారుణ దుర్మార్గ మనస్తత్వానికి ఏ విధంగా చెక్ పెట్టాలో, ఆమెలోని శ్రీమూర్తిని ఎలా బయటకు తీసుకురావాలో అతను ఒక పథకం వేశాడు. ఆ పథకం ప్రకారమే అన్నీ జరుగుతున్నాయి. అది తెలియని వేదవతి కోపంతో రగిలిపోతూ ఎవరు? ఎవరు? ఎవరిలా చేస్తున్నారు అని ఆమె మనసు ఆక్రోశిస్తూ ఉంది. ఆమె దృష్టిలో జరుగుతున్న ఘోరాలను తట్టుకోలేకపోతుంది. అందరి విషయంలో అవి మంచి విషయాలే కావచ్చు, కానీ దుర్మార్గురాలికి అది ఘోరమైన విషయమే. తన జీవితంలో ఎంతో మంది విరోధులను పెంచుకుంది. కాబట్టి ఆ విషయం ఎవరు చేశారు ఏమిటి అనేది వేదవతికి అర్థం కాలేదు. ఎన్నో రకాలుగా ప్రయత్నించినా అసలు ఆ పని చేసింది ఎవరు అన్నది కనిపించనే లేదు.
జరుగుతున్న విషయాలకు బాధగా ఆలోచిస్తున్న వేదవతిని చూసి మనసులోని ఆనందపడుతున్నారు సమంతరావు. ఈ మధ్య సమంతరావు గారి ఆరోగ్యంలో చాలా మంచి మార్పు వచ్చింది. ఆ విషయం మాత్రం వేదవతికి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. గూడెం జాతిలో ఉన్న పసరు వైద్యం తెలియకుండా సమంతరావుకి అందుతున్న విషయము అవన్నీ తెలియని వేదవతికి ఆశ్చర్యమే కలుగుతుంది. సమంతరావుని చూస్తే కుర్చీలో కూర్చొని తల పట్టుకొని ఆలోచిస్తూ ఉన్న వేదవతికి జీప్ దిగి వస్తున్న కొడుకుని చూసి ఒక్కసారిగా ప్రాణం కొట్టుకుపోయింది. ఏమైందిరా? ఏమిటి? అంటూ ఎదురు వెళ్ళింది పృథ్వీ వైపు. ఏమైంది అంటూ ప్రశ్నిస్తున్న ఆమెకు సమాధానం చెప్పలేక అక్కడున్న సోఫాలో కూలబడిపోయాడు పృథ్వీ. ఒళ్ళంతా రక్తపు గాయాలు, దెబ్బలు తగలరాని చోట తగిలాయేమో తెలీదు. విలవిలలాడిపోతున్న కొడుకు వైపు చూసి బాధగా ర- తల్లడిల్లిపోయింది వేదవతి. ఆ దృశ్యాలు చాటుగా చూస్తున్న దుర్గ మానసికంగా పృథ్వీలోని బాధను చూస్తూ ఎంతో ఆనందపడుతుంది. ఆమె తల్లికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ ఇంట్లో పనిచేస్తున్న పని వాళ్ళు ఆ విషయాన్ని గ్రహించి లోలోపల సంతోషపడుతున్న పైకి మాత్రం ఆ విషయాలు తెలియపరచలేదు. అసలు ఎవర్రా కొట్టింది అంటూ బట్టలు మార్చి పృథ్వీని ఒక బల్ల మీద పడుకోబెట్టి ఇద్దరు వ్యక్తులు కాపడం పెడుతూ ఉన్నారు. ఆ సమయంలో వేదవతి గారు కొడుకును ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎవరు? ఏమిటి? నీకర్థమైందా అని గట్టిగా అడిగారు. ఏం అర్థమవుతుంది? ఇంగ్లీష్ సినిమాలో ముసుగు దొంగల్లా వచ్చి విపరీతంగా కొట్టేశారు. వీళ్ళు ఫలానా వాళ్ళు అని తెలియడం లేదు అని చెప్పడం అనేది ఎంతో కష్టమైంది. ఎందుకంటే బలమైన వెదురు బొంగు కర్రలతో మూతి మీద కొట్టేసరికి ముందు పళ్ళు రాలిపోయాయి. మూతి మొత్తం విపరీతంగా వాచిపోయింది. అలాగే ఒళ్ళంతా కుదుములు కట్టాయి. విపరీతమైన బాధతో అల్లాడిపోతున్నాడు. నా కొడుకు ఈ విధంగా గతి పట్టించిన వారిని వదలను, వారిని చంపే తీరుతాను, వారిని కత్తికోకుండా నరికి కాకులకు గద్దలకు విసిరేస్తానంటూ వీరంగం ఆడుతుంది వేదవతి. సమంతరావు మనసులో ఆలోచిస్తూ మంచి విషయాలన్నీ వరుసగా జరుగుతూ ఉన్నాయి. తెలియకుండానే నాకు వైద్యం చేయిస్తున్న దేవానంద్కి మనసులోనే దండం పెట్టుకున్నాడు. వేరొకరి ద్వారా రహస్యంగా పసరు మందుని పంపించడం, అది దుర్గి వాళ్ళ అమ్మ జాగ్రత్తగా సేకరించి సమంతరావుకి మందు అందేలా చేయడంలో బాధ్యతలు తీసుకున్నారు. ఆ ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఒకప్పుడు చెడు పనులు, ఇప్పుడు మంచి పనులు జరిగినా తెలిసే విధంగా ఉన్నాయి. వేదవతి మనస్సు రగిలిపోతూ ఉంది. తర్వాత ఏం జరిగింది, వేదవతి ఏం చేస్తుందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.